మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
ఏంటండి ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో మీరు ధర్నాలు చేశారు, రాస్తారోకోలు చేశారు. ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చినా కూడా ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు. మీ వెనకాల హరీష్ రావు ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఇదంతా చేయిస్తున్నాడు అని చెప్పేసి congress పార్టీ నాయకులు చెప్తున్నారు. నిజమే అంటారా?
అది పచ్చి అబద్ధం. నిరుద్యోగులు ఇంత కష్టపడి congress ప్రభుత్వాన్ని తెచ్చుకొని మళ్ళీ ప్రతిపక్షాలు మాకు అండ ఉండాలని పోయినాం తప్ప మరి వాళ్ళకి మేము అండగలేమా? congress పార్టీకి అండగా ఉండే ఈరోజు గెలిపించినాం కదా, సిగ్గు లేదా కొంచెం కూడా? 5 సంవత్సరాలు పైసలు సంపాదించుకొని ఇప్పటివరకు విద్యాశాఖ మంత్రి లేకుండా పరిపాలన చేస్తున్నావు. హోంమంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి లేరు. నువ్వు ఇంకా పరిపాలన గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. రేపు ఈ ఈవినింగ్ కల్లా నువ్వు కనుక డిసిజన్ గట్లా తీసుకోకుంటే Group 2 group 3 మీద తర్వాత నీ తాపి మాత్రం కుంపు మేస్త్రి అంటున్నావు కదా, నీ తాపి పగిలిపోతే రేపు మేమేందో చూపిస్తాం. 5 సంవత్సరాలు నువ్వును మహేందర్ రెడ్డి మంచిగా జాబులు అమ్ముకొని 10% జాబులు అమ్ముకొని ప్రభుత్వాన్ని ఏలాలని చూస్తున్నావు. నీకు జాబ్ క్యాలెండర్ ఎవ్వడు అడగలేదు. డిసెంబర్ తర్వాత వేసుకో. నువ్వు Group 2 పోస్టులు పెంచు, డిఎస్సి పెంచినావు, గ్రూప్ 1 పెంచినావు, group 3 పెంచాలి. Group 2 group 3 same syllabus అన్న. సేమ్ సిలబస్ ఉన్నప్పుడు మరి 15 డేస్ గ్యాప్లో ఇన్ని రోజులు మేము ఎన్నికలు తిరగలేదా? బస్ యాత్రలో తిరగలేదా? ఇంకా ఇంతకంటే ఏం చేయాలి మేము congress పార్టీ కోసం? అరే ఆ ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వం అంతే, ఇంత డేంజర్గా ఉంది ప్రభుత్వం. పరిపాలన తెలుసా అసలుకి రేవంత్ రెడ్డికి? ఏమనుకుంటాడు అసలు? రేపు మొత్తం జరగబోయే ముట్టడికి అన్ని స్టడీ హాళ్ళు హైదరాబాద్ telangana రాష్ట్రం మొత్తంలోని స్టడీ హాళ్ళు అన్ని బంద్ చేపించి రేపు దాదాపు 15,000 మందితోటి ధర్నా జరుగుతుంది.
కానీ వాళ్ళు
అప్పుడు ఎట్లా ఆపుతావో చూద్దాం.
ఏమంటారంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఏమో జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, పోస్టులు పెంచలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. అరే మేము ఉద్యోగాలు ఇస్తాము, జాబ్ క్యాలెండర్ ఇస్తాము, పోస్టులు అటు ఇటు అయినా సరే పెంచుతామని మేము చెప్తుంటే మా మాట వినట్లేదని చెప్పేసి congress పార్టీ నాయకులు చెప్తున్నారు. నిజమేనా?
అది తప్పు. వాళ్ళు ఏందన్నా ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఆఫ్టర్ ఫస్ట్ ఒక త్రో వెళ్ళిపోవాలి. చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, ఏజ్డ్ పర్సన్ ఉన్నారు. ఒక్కొక్క జోన్లలో పోస్టులే లేవన్నా. ప్రతి జోన్, భద్రాద్రి జోన్ అనుకో ఎగ్జాంపుల్, 13 నుంచి 20 పోస్టులు ఉన్నాయి అంతే. వాడు చదివినా ఎందుకు ఇన్ని రోజులు దేనికోసం వెయిట్ చేసిండు? Group 2 రాయడం కోసమే కదా. ఒక Group 2 అభ్యర్థి సక్సెస్ అయితే వాని కుటుంబము వాని అంతా ఊరు ఊరు మాట్లాడుకుంటుంది. ఇంతవరకు పెళ్ళిళ్ళు కాలేదన్న, అది వ్యవస్థ అన్నట్టు.
ఓకే, 1:50 అని చెప్తున్నారు, 1:100 అని చెప్తున్నారు. కొంతమంది ఏమో దీన్ని నెగిటివ్గా అనుకుంటుంటే కొంతమంది దీన్ని పాజిటివ్గా అంటున్నారు. ఏంటండి అసలు?
1:50 అనేది గ్రూప్ 1 అనేది వాళ్ళు ఇచ్చిన ప్రకారం ఇచ్చుకున్న మాకు సంబంధం లేదన్న.
Okay
group 1 గురించి సంబంధం లేదు. 1:50 సరిపోతుంది. అది వాళ్ళు నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇప్పుడు 1:100 అంటే బట్టి చెప్పారు, కానీ వాళ్ళు మళ్ళీ మాటను వెనక తీసుకోపోలేదు కదా. బట్టి చెప్పి నిరుద్యోగ వృత్తి చెప్పిండు రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళే ఈ రోజు వరకు ఏం చేయలేకపోయారు. 1:100 అవసరం లేదన్న, 1:50 సరిపోతుంది.
okay, thank you.
First Group 2 చాలు.